హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను డాన్స్ స్కూల్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చి ఉదయ్ అయితే గుడ్ మార్నింగ్ భూమి, నాకు డ్యాన్స్ నేర్పించు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ ఉదయ్, కాస్త వెయిట్ చెయ్యి, నీకు తర్వాత నేర్పిస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. చూస్తూ ఉంటే గగన్ బ్రో ఇంకా నిన్ను ప్రేమిస్తున్నట్టున్నాడు అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే గగన్ వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. అవునా అని చెప్పేసి ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. అయితే ఇదంతా చూసిన ఉదయ్ అయితే గొనుక్కుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక అతనైతే పిల్లల్ని తీసుకుని అక్కడికి వచ్చి, మేడం మీరు ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తారా అని చెప్పేసి అడగగానే, సారీ అండి, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించడం కుదరదు అని చెప్పేసి భూమి అంటుంది. అవునా మేడం, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తూ ఉంటే కన్నా బాగుండేది అని చెప్పేసి ఇక అతను వెళ్ళిపోతూ ఉంటే, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తాం అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే, గగన్ గారు అని చెప్పేసి భూమి గగన్ని అడుగుతూ ఉంటే, చూడు భూమి, నీకు వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించడం ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండు, నేను నేర్పిస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక భూమి ఉదయ్ ఇద్దరు కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. తర్వాతేమో ఇక గగన్ అయితే, నేను కూడా ఈ మధ్య శోభాచంద్ర గారి ఒక వీడియో చూశాను, అన్ని సంస్కృతుల్ని గౌరవించడమే మన భారతీయ తత్వమని ఆవిడ ఆ వీడియోలో చెప్పారు. పైగా వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తాము అంటే ఆవిడకే కదా ఇంకా మంచి పేరు వస్తుంది, కాబట్టి నేను వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తాను అని గగన్ చెప్పగానే, thank you అండి, మా పిల్లల్ని జాయిన్ చేసుకోండి అని చెప్పేసి ఇక వాళ్ళ పిల్లల్ని అయితే అక్కడ జాయిన్ చేసి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా చూసి భూమి అయితే మురిసిపోతూ ఉంటుంది. అయితే భూమి అలా గగన్ని చూసి మురిసిపోవడం చూసి ఇక ఉదయ్ అయితే మనసులో చిరాకు పడిపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.